బోధన్ మండలం కల్దుర్కి గ్రామంలో గురువారం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మహిళలు వివిధ రకరకాల పూలతో బతుకమ్మలను పేర్చి పసుపుతో గౌరమ్మను చేసి పూజలు నిర్వహించారు. ముందు తమ ఇంటి ఎదుట వేసిన ముగ్గులో బతుకమ్మలను ఉంచి పాటలు పాడారు. అనంతరం దుర్గాదేవి మండపం వద్ద బతుకమ్మలను ఒకే చోట ఉంచి ఒకేసి పువ్వేసి చందమామ, చిత్తు చిత్తుల బొమ్మ అంటూ మహిళలు పాటలు పాడుతూ బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం సమీప చెరువులో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. మహిళలు ఒక్కొక్కరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. తెలంగాణ సంస్కృతికి బతుకమ్మ సంబరాలు నిదర్శనమని ప్రతి సంవత్సరం తమ గ్రామంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకుంటున్నట్లు వీడీసీ చైర్మన్ బంటు గంగాధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ న్యాలం శ్రీనివాస్, మొగులయ్య, సిరిగిరి అశోక్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
Sir sir sir.
Renuka Nalgonda Renuka Chakali Manga. Chakali.